నమస్తే అండి, అమేయకు స్వాగతం. ఇంతకుముందే చెప్పిన మనము వాటర్ మనము ఎట్లా పా పారిస్తున్నాము పొలానికి, irrigation వ్యవస్థ ఎట్లా ఉందనేది వీడియో చేస్తామని చెప్పినాము. కానీ పనుల వల్ల లేట్ అయిపోయింది. ఈరోజు ఇది వీడియో కంటిన్యూ చేస్తున్నాము. ఒకవేళ లెంత్ ఎక్కువ వస్తుంది అనుకుంటేనేమో పార్ట్ వన్ పార్ట్ టూ రెండు భాగాలుగా చేస్తాము, లేదు అనుకుంటే ఒకటే భాగంగా చేస్తాము, మీకు అర్థం కావాలి కాబట్టి. అయితే చాలామంది ఆల్రెడీ ఇప్పటికే పైపుల ద్వారా పారేయడము, drip irrigation ఇవన్నీ చేస్తున్నారు. డ్రిప్పులలో కూడా రకరకాల పద్ధతుల్ని మనం పాటిస్తున్నాము. అంటే మనకి ఎట్లయితే కన్వీనియంట్ ఉంటుంది అనేది మా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో, ఈ పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మేము ఫేస్ చేసింది మీ ముందు ఉంచదలిచినాం. అయితే పోయినసారి మనం వీడియోలో వాటర్ మనం ఎట్లా సంపాదించినాము, పొలం చుట్టూ ట్రెంచెస్ ఎట్లా కొట్టేసి దాన్ని నీటి వ్యవస్థను బోర్లలోకి ఇంకేటందుకు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవడము, కాలువలు అనే విషయం మాట్లాడుకున్నాం కదా. ఇదేమో farmpond. ఈ farmpond మొత్తం కూడా రెండు లక్షల లీటర్ల కెపాసిటీ ఇది. ఇప్పుడు ఈ రెండు పోస్తున్నటువంటి బోర్లు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ మోటార్ల ద్వారా వచ్చేటటువంటి నీళ్లు. తర్వాత ఆ బ్లాక్ పైప్ ఉంది కదా, ఆ బ్లాక్ పైప్ ఏదైతే ఉందో లోపల నుంచి మళ్ళీ మనకు బయటికి పంపింగ్ చేస్తుంది అనమాట. మన పొలానికి మొత్తం కూడా. ఇది మొత్తం ఆరున్నర ఎకరాల పొలము. ఈ ఆరున్నర ఎకరాల పొలానికి సంబంధించినటువంటి irrigation మొత్తం ఇక్కడ నుంచి జరుగుతుంది. ఇది మేము సెంట్రల్ చేసుకున్నాం అనమాట. అయితే లోపల వాటర్లో ఉండేటటువంటి మోటార్ ఇందులో వేసినాము. దీన్ని బయట ఇప్పుడు కాలువలతోని పారేయడానికి బయట కాలువ మీద పెడతారు కదా, ఆ మోటార్ కూడా వేసుకోవచ్చు, ఓవర్ హెడ్ది ఇట్లా కూడా వేసుకోవచ్చు. అయితే ఇది మాకు కన్వీనియంట్గా అనిపించింది, దానికోసం అని చెప్పేసి ఈ వాటర్ ట్యాంక్ ఇది టూ ల్యాక్ లీటర్ కెపాసిటీ చేసినాము. ఇప్పుడు ఇది మొత్తం కూడా ట్యాంక్ ఏర్పాటు చేసుకొని దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు దాటింది. స్టార్టింగ్లో మేము వేరే కవర్ వేసినాము. కవర్ వేసిన తర్వాత అది వెంటనే పాడైపోయింది. అంటే లోపల వర్కర్స్ ఏం చేసారంటే రాళ్ళు రప్పలు ఉండేటట్టు చూసుకున్నారు, అది పూర్తిగా క్లీన్ చేయలేదు. దానివల్ల కవర్ బాగా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఈ బ్లూ కవర్ మార్చినాం. మార్చిన తర్వాత ఇప్పుడు ఇది ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం కవర్ కూడా మార్వాల్సింది ఉంది. కాబట్టి ఇట్లా వాటర్ కనుక ఒక దగ్గరికి ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఎందుకోసం ఏర్పాటు చేసుకోవాలంటే మనకు అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువైనప్పుడు, తర్వాత తెలంగాణ రీజియన్లో బోర్లన్నీ ఆగిపోస్తుంటాయి.
ఆగిపోస్తునేటప్పుడు పైప్ లైన్ల మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది, drip లైన్లు అనేవి సక్రమంగా పనిచేయవు. దానికోసం అని చెప్పేసి వాటర్ ఒక దగ్గరికి కలెక్ట్ చేసుకొని ఇక్కడి నుంచి కనుక మనం మొత్తం పంపింగ్ చేసుకుంటే ఒకటే లెవెల్లో వాటర్ పడుతుంది కాబట్టి ఈ వ్యవస్థను మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇది మొత్తం కూడా మాకు అప్పుడు నలభై ఐదు వేల రూపాయల ఖర్చు వచ్చింది కవర్తో సహా. కవర్కి, జేసీబీకి, లేబర్కి అంతా కలిపి నలభై ఐదు వేల రూపాయల ఖర్చులో మాకు ఈ రెండు లక్షల రూపాయల రెండు లక్షల లీటర్ల కెపాసిటీ ట్యాంక్ రెడీ అయింది. ఇప్పుడు ఇది రెడీ అయిన తర్వాత దీని నుంచి మళ్ళీ మేము పంపింగ్ ఎట్లా చేస్తామనే దాని మీదకి వద్దాము. ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి మీకు ఆ వాటర్తో సహా నేను చూపిస్తాను, పదండి. ఇది microtube అండి. మైక్రో ట్యూబ్కి సంబంధించి ఇదివరకు కూడా మనం అమ్మయ్యలో ఒక వీడియో పెట్టడం జరిగింది. అయితే మేము మెయిన్ లైన్ ఏదైతే ఉందో drip పైప్ అంతా కూడా ట్వెల్వ్ ఎంఎం, సిక్స్టీన్ ఎంఎం రెండు సైజులు తీసుకున్నాము. అయితే ట్వెల్వ్ ఎంఎం వాటర్ తక్కువ ఉంటే కనుక, అంటే వాటర్ అవైలబిలిటీ మనకు నేలలోంచి బోర్లలో వచ్చే నీళ్ళు కనుక తక్కువ ఉంటే ట్వెల్వ్ ఎంఎం పైప్ వేసుకోండి. ఒకవేళ వాటర్ ఎక్కువ ఉంటే కనుక సిక్స్టీన్ ఎంఎం పైప్ వేసుకోవచ్చు. అయితే మా దాంట్లో ఏం జరిగిందంటే మేము మెయిన్ పైపు అంతా కూడా కొన్ని స్టార్టింగ్లో మొత్తం ట్వెల్వ్ ఎంఎం వేసినాము. తర్వాత వెజిటేబుల్ లైన్ కోసం అని చెప్పేసి సిక్స్టీన్ ఎంఎం వేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఇదంతా twelve line twelve mm line drip pipe, దానికి ఇదండి మైక్రో ట్యూబ్స్ మనం కనెక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ microtube ఈ సన్న పైపు ఇగో ఇట్లా దారలాగా వస్తుంటుంది వాటరు. ఈ ఇది వేస్ట్ drip పైపుల్ని మనం హోల్డ్ చేసి దీనికి అడ్డంగా పెట్టాం, అంటే ఆ వాటర్ ఇటు పోకుండా ఉండడం కోసం. అయితే ఇది ఇట్లా దారలాగా పడుతుంటుంది. మనకు ఒక అరగంట నుంచి నలభై నిమిషాల వరకు పెడితే ఒక్కొక్క ప్లాంట్కి ఇవి సరిపోతాయి అన్నమాట. అయితే మదర్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో మదర్ ప్లాంట్స్కి, పండ్ల మొక్కలకి, పండ్ల తోటలకి ఈ ఈ విధానం కరెక్ట్. ఎందుకోసం అనంటే దీంట్లో మనకు ఫ్లోరైడ్ కంటెంట్ వచ్చి బ్లాక్ కావడానికి అవకాశం తక్కువ ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఇబ్బంది అయినా కూడా ఇప్పుడు ఈ మెయిన్ లైన్ ఏదైతే ఉందో ఈ మెయిన్ లైన్ ఇక్కడ ఉంది కదా, ఇగో ఇది ఇట్లా ఊడబికేసుకుంటే ఊడబికేసి మనం దీన్ని క్లీన్ చేసేసుకొని మళ్ళీ దీన్ని పెట్టుకోవచ్చు. ఇట్లా ఈజీ అయిపోతుంది అనమాట, ఎప్పటికప్పుడు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. మనకు my vegetable line అయితే ఎప్పుడు క్లాగ్ అయింది అనుకుంటే మనం దాన్ని అసిడిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ లేకపోతే పైప్ లైన్లు చేంజ్ చేయడం కానీ అవుతుంది అనమాట. మేము ఈ microtube పెట్టిన తర్వాత మళ్ళీ మాకు రెండోసారి పని చేయాల్సినటువంటి అవసరం రాలేదు. ఎలుకలు కొట్టేస్తానో ఇంకెప్పుడన్నా అయితేనో ఈ microtube మార్చేసుకుంటాము. ఒకవేళ మనకి ఎక్కడన్నా పైప్ అవసరం లేదనుకుంటే ఇగో ఇక్కడ ఇదే పైపుని కాల్చి డమ్మీ చేసినాం. అంటే మనము మళ్ళీ కా ఇది ఓపెన్ చేసినాం అనుకోండి, మనకు రెండున్నర ఫీట్లలో మళ్ళీ ఒకసారి ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ప్రతి లైన్ కూడా మేము అట్లానే చేసినాం అనమాట, మల్టిపుల్గా యూజ్ అవ్వడానికి. ఫస్ట్ టెన్ ఫీట్స్, తర్వాత ఫైవ్ ఫీట్స్, తర్వాత టూ అండ్ హాఫ్ ఫీట్స్ కూడా మనము ఒక్కొక్క microtube ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరం ఉన్న దగ్గర ఓపెన్ చేస్తాము, అవసరం లేనిది క్లోజ్ చేస్తాము. ఇది ఒక రకం.
ఇది కూరగాయలకు సంబంధించిందండి, అందరికీ తెలిసిందే drip. ఇది కూరగాయలకు సంబంధించింది. మామూలుగా మనకి ఇది డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంది. ఆల్రెడీ దీంట్లో హోల్స్ అన్నీ కూడా ముందే ఇన్స్టాల్ అయి ఉంటాయి కాబట్టి దీన్ని మనం చేయాల్సిందేం లేదు. అయితే ఇప్పుడు మదర్ ప్లాంట్స్ పెట్టినాము. మదర్ ప్లాంట్స్ ఈ మదర్ ప్లాంట్స్కి మధ్యలో కూరగాయల లైన్ వేసినాం కాబట్టి దీనికి అవసరమైన లైన్ ఇక్కడ వేసుకున్నాము. దానికి ఉండేటటువంటి microtube లైన్ microtube ఉందన్నమాట. అంటే ఏ ఏది అవసరమైతే దానికి మేము కనెక్ట్ చేసుకుంటూ పోతాము, అంతే తప్ప మెయిన్ లైన్ ఎప్పుడు కూడా తీయమండి. ఆ పీవీసీ లైన్ మాత్రం గ్రౌండ్లో ఉండేటటువంటి లైన్ మొత్తం గ్రౌండ్లోనే ఉంటుంది. ఇది అవసరమైనటువంటి మాత్రం మారుస్తుంది. ఇది కూరగాయలకు పెట్టేది, ఇది ఇంచుమించుగా అందరికీ తెలిసిందే. ఇది రెండవది, ఇది రెయిన్ పైప్ అండి. ఇప్పుడు మనకి ఇప్పుడు రెయిన్ పైప్ మన అవసరాన్ని బట్టి పరుచుకొని పెట్టచ్చు, లేదంటే మనం దాన్ని మళ్ళీ చుట్ట చుట్టి పెట్టుకోవచ్చు. ఈ రెయిన్ పైప్ ఏదైతే ఉందో ఇదిగోండి ఇట్లా ప్లాస్టిక్ ట్యూబ్, ఇది మామూలుగా ఒట్టిగానే ఉంటుంది. దీంట్లోంచి ఉండేటటువంటి హోల్స్ మనకు మొత్తం కూడా ఇదిగో ఇట్లా జిమ్ముతుంటాయి. అయితే ఆకుకూరలు పెట్టుకునేటప్పుడు నారుమల్లకు ఇదంతా మేము టమాటా నారు పోసినాము. టమా నారు మీద తొందరగా రావడానికి అని చెప్పేసి గడ్డి పరిచినాం అనమాట. ఇప్పుడు మొలుపు స్టార్ట్ అయింది కదా, మొలుపు స్టార్ట్ అయినాక గడ్డి అంతా తీసేసినాం. అయితే ఈ దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఒకటేమో లేబర్ కాస్ట్ తగ్గుతుంది, తర్వాత వాటర్ అంతా కూడా ఈక్వల్గా పడుతుంది, మొక్కలు కూడా ఇబ్బంది కాకుండా ఉంటాయి. ఆకుకూరలు కూడా మనం అంటే ఈ వాటర్ ప్రెషర్ పైప్తో పెడితే కనుక పడిపోతాయి కదా, అట్లా పడిపోకుండా మనకు క్వాలిటీ ప్లాంట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే లేబర్ ఖర్చు అండి. లేబర్ ఖర్చు అంటే కూలీల ఖర్చు చాలా తగ్గుతుంది దీంతో. ఇది మొత్తం కూడా ఇప్పుడు మనం ఒక పది నిమిషాల్లో ఈ మూడు బెడ్లకు సరిపోయినటువంటి నీళ్లు సరిపోతాయి. ఇది రెయిన్ పైప్ అంటారు. మనకు కొత్తిమీర, పాలకూర, మిగతా ఆకుకూరలు, నారుమల్లు ప్రతి దానికి కూడా మనం ఇది వాడుకోవచ్చు. ఇది కాల్వల ద్వారా మనము నీటిని పారించాలనుకున్నప్పుడు ఉపయోగించే పద్ధతి అండి. ఇదంతా మేము నేపియర్ మా ఆవుల కోసం అని చెప్పేసి వేసినాము. ఇప్పుడు ఈ నేపియర్ మళ్ళకు స్టార్టింగ్లో drip వేసినాము. తర్వాత drip లైన్ అంతా కూడా వీటి వేరు వేర్లలో పోయి అంతా పాడైపోతుంటే మొత్తం తీసేసినాం అనమాట. drip లైన్ అంతా తీసేసిన తర్వాత ఈ కాలువలకు ఇగో ఇది పెట్టుకున్నాము. ఇది one and half inch pipe. దీనికి ఎక్కడికక్కడ కూడా ఈ గేట్ వాల్ ఉంటుంది. ఇట్లా మనం ఆఫ్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఇది ఆన్ చేసుకోవచ్చు. ఈ కాలువలు నిండిన తర్వాత ఏ కాలువకు ఆ కాలువ మనకు సపరేట్ ఉంటుంది అనమాట. అంటే మనం ఈ కాలువలో పెడతాము, ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ కాలువలు బారుతాయి అని అనుకుంటే దాన్ని బట్టి మనము ఏ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక పది లైన్లు ఓపెన్ చేస్తాము, పది లైన్లు పది కాలువలు బారుతాయి. ఈ లోపల పదిహేను ఇరవై నిమిషాలు వేరే పని చూసుకొని ఆ టైం చూసుకొని వస్తే మొత్తం అక్కడి వరకు వారిన తర్వాత ఇది బంద్ చేసుకుంటాం అనమాట. అట్లా దీని దీంతో మనకు ఏకకాలంలో ఎన్నో రకాల పనులు అవుతాయి. ఈడ కాలువలు ఆన్ చేస్తాము, పది లైన్లు వారే లోపల మనం ఉరానున్న గడ్డి పీక్కోవచ్చు, లేదంటే ఆవులకింత గడ్డి కోసుకోవచ్చు, ఇంకా ఏదైనా పని చేసుకోవచ్చు. ఇక్కడే కావులా కూర్చోవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మేము మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా, అవసరాలే మనకు కొత్త కొత్త పద్ధతులు నేర్పిస్తాయి. ఇవి ఎక్కడ కూడా ఫలానా రకంగా చేయండి మీరు వ్యవసాయం అని ఎవరు చెప్పరు. దీంట్లో మన అవసరం ఎట్లుంటుంది, మన పంట ఏంటిది, దానికి అవసరమైనటువంటి నీళ్ళు ఏంటిది, దాన్ని ఎంత శాతం మనం బారించాలనేది అనేది రైతు యొక్క విజ్ఞత, ఆయనకు అర్థమవుతుంది. ఆల్రెడీ అంత ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్స్. ఇప్పుడు వ్యవసాయంలోకి వచ్చేదంతా కూడా కొత్త కొత్త పిల్లలు వస్తున్నారు, సంతోషించదగ్గ విషయమే. వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది రెయిన్ గన్ అండి. ఈ రెయిన్ గన్ని కూడా వాడతాం మేము. రెయిన్ గన్ రెయిన్ గన్ ఎందుకు వాడతామంటే, ఒకటేమో చొప్ప ఇట్లాంటివి వేస్తే దాంట్లో వాడడానికి, తర్వాత మేము మేము మెయిన్గా వాడేది ఏంటంటే ఏదైనా వెజిటబుల్ క్రాప్ అయిపోయిన తర్వాత పొలం దున్నాలనుకుంటే, వీడు బాగుంది గడ్డి దున్నాలనుకున్నప్పుడు రెయిన్ గన్ పెడతాము. ఇప్పుడు ఇంత పెద్ద మళ్ళీ దీన్ని ఒక మూడు సార్లు పెడతాం, మారుస్తాం. ఇక్కడ ఒకసారి ఇక్కడ, ఒకసారి అక్కడ, ఒకసారి ఇక్కడ పెట్టినామంటే మూడు సార్లకు మనకు మడి తడిచిపోతుంది. అట్లా కాకుండా మనం పైప్ తోటే బారియాలి, మడి అంతా తడపాలి అంటే దున్నడానికైతే ఎంతో కొంత పొలం తడపాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఉన్నటువంటి వాటర్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలనంటే ఇట్లాంటివన్నీ తప్పదు. ఎందుకంటే మనం గ్రౌండ్లోంచి వాటర్ అంతా తవ్వేస్తూనే ఉన్నాం కానీ తీసేస్తూనే ఉన్నాము. కొత్తగా వాటర్ ఏమి లోపలికి పంపిస్తలేరు ఏ రైతులైనా కూడా. తొంభై తొమ్మిది శాతం మంది రైతులు ఎవరు కూడా నీటిని జాగ్రత్త చేసుకోవటం లేదు. అయితే ఈ ఇంకుడు గుంతలు చేసుకోవడము, బోర్ల దగ్గర ఇంకుడు గుంతలు చేసుకోవడము, పొలం చుట్టూ ఉత్తర కందకాలు తవ్వుకోవడము, ఈ వీటన్నిటి వల్ల బోర్లు రీఛార్జ్ అవుతాయి, బోర్లను రీఛార్జ్ చేసుకోండి అని మేమైతే వీలైనంత మటుకు కంఠశోష అండి అందరికీ చెప్తూనే ఉన్నాం. రైతులకు, నర్సరీకి వచ్చే కస్టమర్స్ కానీ, ఫామ్ విజిట్కి వచ్చేటటువంటి వాళ్ళకి కానీ, కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేటటువంటి వాళ్ళకి కానీ, పాత రైతులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం. ఇది మామూలు పైపే, అందరికీ తెలిసిన పైపు, చాలా తక్కువ పెట్టినాం ప్రెషర్, ఎందుకంటే ఈ వెదురుకి కొంచెం పాదు నిండాలని చెప్పేసి. ఇట్లా మనము అంటే స్ప్రింక్ స్ప్రింక్లర్స్, రెయిన్ గన్స్ ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా ఇంకా కార్నర్లలో ఏమైనా మూలకు కొన్ని మొక్కలు, తర్వాత pipeline లేని దగ్గర పెట్టాల్సి వచ్చినప్పుడు కనుక ఇట్లాంటి మామూలు ట్యూబ్తోని వాటర్ పెడతాము. ఈ ఇన్ని రకాల పద్ధతులు మేము మా ఫామ్లో, నర్సరీలో మేము చేస్తూ ఉన్నాము. ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇక్కడ జంక్షన్ ఉంది కదా, ఈ జంక్షన్ దగ్గర అదిగోండి, ఇది one inch one inch inch pipe, black pipe ఉంటుంది కదా రోలు. ఈ రోలు మేము అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఎక్స్ట్రా వేసుకొని పెట్టుకున్నాము. ఇది గేట్ వాల్ ఆన్ చేస్తే మనకి ఇక్కడ వాటర్ బయటకు వచ్చేస్తాయి అనమాట. ఈ బయటకు వచ్చినటువంటి వాటర్ని మనము అదే డ్రమ్ములలో నింపుకోవడానికి, తర్వాత ఇక్కడ మన పేడ కుప్పలు ఉంటాయి కదా, ఈ పేడ కుప్పల మీద మళ్ళీ తొందరగా కుళ్ళిపోవాలంటే దీనికి వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. దీన్ని తడి ఆరిపోకుండా దీన్ని ఉంచడం కోసమని దీని మీద స్ప్రింకిల్ చేయడానికి కూడా ఈ పైప్ వాడతాము. ఈ ఇట్లా ఎక్కడికక్కడ మేము జంక్షన్స్ పెట్టేసి గేట్ వాల్స్ పెట్టడం వల్ల మాకు వర్క్ అనేది కొంచెం ఈజీ అవుతుంది. తర్వాత దీనికి వా అంటే సకాలంలో కూడా మనం వాటర్ ఇవ్వడానికి కుదురుతుంది అనమాట. మొత్తమే ఇక్కడ ఎరువేసేసినాము, ఇది కుళ్ళడానికి అవసరమైనటువంటి తడి తేమ కనుక దానికి లేకుంటే కంపోస్ట్ అవ్వడం అనేది చాలా లేట్ అవుతుంది. ఇట్లా మనం మధ్య మధ్యలో తడి ఇవ్వడం వల్ల ఇది కంపోస్ట్ కూడా ఈజీ అవుతుంది. అట్లా అని చెప్పేసి ఇక్కడ ఒక లైన్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి లైన్లు ఇంచుమించు ప్రతి జంక్షన్ దగ్గర ప్రతి మళ్ళీ ఉంటాయి.
ఇది క్యూఆర్సీ అంటారండి. మనకు ఎక్కడైతే వాటర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అవసరం ఉంటాయో, అంటే ఇప్పుడు మనం ఒక రకమైన తోట పెట్టినాము, మనకు అక్కడ ఎప్పుడైనా ఎమర్జెన్సీలో వాటర్ అవసరం అవుతాయి అనుకుంటే మళ్ళీ మనం అక్కడ గేట్ వాల్స్ పెట్టడము, తర్వాత మళ్ళీ pipeline తవ్వి తీయడము, ఇవన్నీ ఉంటాయి కదా. ఇది క్యూఆర్సీ అంటారు. అంటే జస్ట్ మనకి ఇటు వెళ్ళేటటువంటి లైన్కి, మెయిన్ లైన్కి మనం ఇది కనెక్ట్ చేసుకొని ఈ క్యూఆర్సీ పెట్టుకుంటే దీంట్లో ఇక్కడ లాక్ ఉంటుంది. ఆ లాక్ మనం దీంట్లో పెట్టి లాక్ పెట్టగానే ఇక్కడ వాటర్ వచ్చేస్తాయి అనమాట. అప్పుడు మనము ఈ ఈ ఇక్కడ నుంచి వచ్చేటటువంటి వాటర్ మనము పైపులతో పట్టుకోవచ్చు, లేకపోతే మనం ఇంకా పాదులలో పెట్టుకోవడానికో, లేకపోతే మనకి ఎరువులు తయారు చేసుకోవాలంటే ట్యాంకులలో వాటర్ కలపడానికో అవసరమైనప్పుడు మోసే పని లేకుండా ఇది ఈజీగా అవుతుంది. ఇది మేము ప్రతి మడికి అవసరాన్ని బట్టి ఒకటి రెండు వేసుకున్నాము. ఎందుకంటే మాకు నర్సరీ మొక్కలు ఎప్పుడైనా అవసరమైతే మేము ప్రతి ప్లేస్లో పెట్టాల్సి వస్తుంటుంది. తర్వాత మెయిన్ మాకు మందులు కలపాల్సి వస్తుంది కాబట్టి ఈ ట్యాంకులలో నీళ్లు మోయడం కూడా కష్టమే అవుతుంది. దగ్గర దగ్గర వెయ్యి లీటర్ల వరకు పడుతుంటుంది ఒక్కొక్క ట్యాంకుకి. కాబట్టి మేము ప్రతి దగ్గర ఈ క్యూఆర్సీ పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా మామూలుగానే ఎక్కువ డబ్బులలో కాకుండా, ఎక్కువ పెట్టుబడి కాకుండా నార్మల్గా అయ్యేటటువంటివి, రైతుకి అందుబాటులో ఉన్నటువంటివి. కాకపోతే ఏంటంటే చాలామందికి వీటి మీద అవగాహన లేక నాలుగు నాలుగు పైప్ లైన్లు వేయాలేమో అనుకుంటారు. మేము ఏం చేస్తామంటే first three feets, two and half three feets లోపల మొత్తం పీవీసీ పైప్ వేసేసుకున్నాక లోపల పైప్ మెయిన్ పైప్ వేసిన తర్వాత మెయిన్ పైప్కి ప్రతి టూ అండ్ హాఫ్ ఫీట్స్కి పైకి వదిలిపెట్టినాం లైన్. వదిలిపెట్టిన తర్వాత మాకు ఏదైతే అవసరమో అక్కడ అయితే వెజిటేబుల్ లైన్ కానీ, లేదంటే microtube లైన్ కానీ, మైక్రో పైప్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా మా అవసరానికి తగ్గట్టు వేసుకుంటాము. అవసరం లేని దగ్గర లాక్ చేసి పెట్టేస్తాము. తర్వాత ఇదేమో వెంచురీ, దీన్ని వెంచురీ అంటారు. ఈ వెంచురీ సిస్టమ్ వల్ల ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అయినా కెమికల్ ఫార్మింగ్ అయినా ఏదైనా మనకు ఫెర్టిగేషన్ అనేది ఈజీ అవుతుంది. అంటే మనం ఈ ట్యాంకులలో ఉన్నటువంటిది మొక్క మొక్కకు పోయాలంటే కష్టమవుతుంది కాబట్టి మనం ఇక్కడే వేరే డ్రమ్ పెట్టి ఫిల్టర్ చేసుకుంటాము. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పైప్, ఈ ఇక్కడ గేట్ వాల్ ఉంటుంది, ఈ గేట్ వాల్ ఆన్ చేస్తాము. గేట్ వాల్ ఆన్ చేసేస్తే ఈ పైపు, ఈ సన్న పైప్ ఏదైతే ఉందో ఈ హాఫ్ ఇంచ్ ముప్పై ఇంచ్ పైప్ తోటి ట్యాంక్లోది మనకు సక్ చేసేస్తుంది. దాని ద్వారా irrigation అంటే ఫర్టిగేషన్ కూడా ఈజీగా అయిపోతుంది. ఎరువులు కూడా మనం మొక్కలకు అన్నిటికీ సకాలంలో ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక్కొక్క మడికి ఒక్కొక్క వెంచురి పెట్టినాం మేము. అంటే ప్రతి మడిలో మనకు అవసరమైనది పెట్టేసినాము. ఇది ఇక్కడ ఇది చూస్తారు కదా మీరు, ఈ పైపు ఉంటుంది. ఈ పైపుని ఇగో ఇట్లా ఫుట్బాల్, ఈ ఫుట్బాల్ని మళ్ళీ మనము దాంట్లో డ్రమ్లలో వేసేసుకుంటాము. డ్రమ్లో వేసేసుకొని దీన్ని ఫిల్టర్ చేసి పంపిస్తాము.
మిగతా వాటికి సంబంధించి కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు వివరించడం జరుగుతుంది. Thank you.